నమస్తే, welcome to INB news. Khammam parliament BJP అభ్యర్థి తాండ్ర వినోద్ రావుకు సంపూర్ణ మద్దతుగా తెలుగుదేశం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జనసేన నాయకులు కార్యకర్తలు ఖమ్మంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మోదీ పాలనను ప్రస్తుతిస్తూ వినోద్ రావు అనుకూల నినాదాలతో ఖమ్మం మారుమ్రోగింది. ర్యాలీ మొదలు కావడానికి ముందుగా వినోద్ రావు కాకతీయ వంశానికి చెందిన మహారాజా కమల్ చంద్ర భంజ్ దేవ్ కాకతీయతో కలిసి జిల్లా టీడీపీ కార్యాలయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ కు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం టీడీపీ కార్యాలయం నుండి సందడి సందడిగా సాగిన ర్యాలీ పాత బస్టాండ్ దాకా ఆనందోత్సాహాల మధ్య సాగింది. జడ్పీ సెంటర్ దగ్గర వినోద్ రావు మాట్లాడుతూ తాను గెలిస్తే తెలుగుదేశం పార్టీ, ఎంఆర్పీఎస్, జనసేన పార్టీలు గెలిచినట్టేనని అన్నారు. అన్ని రంగాల్లో ఖమ్మంను అభివృద్ధి చెందేలా విజన్తో ముందుకు తీసుకెళ్తారని చెప్పారు.
ఇంప్రూవ్ కాలేదు, ఏపీ స్టీల్స్ బంద్ అయిపోయింది, మనకి ఎయిర్పోర్ట్లు కావాలి, మన రైల్వే లైన్లు భద్రాచలం వరకు పోవాలి, మన భద్రాచలం రాముడు అభివృద్ధి చెందాలి, ఇలా అనేక అంశాలు. గిరిజన బిడ్డలకి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కావాలి, మనకి మొబైల్ యూనిట్స్ కావాలి, అనేక ప్రైవేట్ సంస్థలతోటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ ఉండి గ్రామ గ్రామాలకి ఎన్జిఓలు తిరగాలి, ఎన్జిఓలని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ వారు ప్రోత్సహించాలి, మహిళలకి స్కిల్ డెవలప్మెంట్ నేర్పాలి. అలా అనేక గ్రామాలు పట్టణాలు అభివృద్ధి చెందడానికి నిర్దిష్టమైన మాకు ప్లాన్ ఉంది. తెచ్చేవాడు మనం ఉన్నాము, ఇచ్చేవాడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు. కాబట్టి మన అభివృద్ధి కోసం మన ఖమ్మం తెలంగాణలో చైతన్యవంతమైన ప్రజలు ఎవరంటే ఖమ్మంలో ఉన్నారు. విప్లవం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఖమ్మంలో ఉన్నారు. సాఫ్ట్వేర్ పీపుల్ ఎక్కువ ఎవరున్నారంటే ఖమ్మంలో ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ఎక్కడున్నారంటే ఖమ్మం నుంచి ఉన్నారు. జర్నలిస్టులు ఎక్కడున్నారంటే ఖమ్మం నుంచి ఎక్కువ ఉంటారు అంటారు. మరి ఇంత చైతన్యమైన మన డిస్టిక్ మరి అభివృద్ధికి ఎందుకు నోచుకోవట్లేదు? స్వార్థ పూరితమైన రాజకీయవేత్తలు వచ్చి మనని పాలించి మన ఓట్లు దొంగ మాటలతోటి తీసుకొని అభివృద్ధి చేయట్లేదు. గ్యారంటీల పేర్లతో మనల్ని మోసాలు చేస్తున్నారు. కుటుంబాలలో పాలన, కుటుంబాలతో పాలన చేసుకుంటూ అయితే వారి కొడుకి, భార్య గారికి, లేకపోతే పక్క డిస్ట్రిక్ట్ నుంచి తెచ్చుకొని వియ్యంకుడికి ఇస్తున్నారు. మరి మన గురించి పట్టించుకోరా? వారి పరిశ్రమలు పెరుగుతున్నాయి కానీ మన పరిశ్రమల గురించి వారు ఆలోచించట్లేదు. వారు అంతస్తులు పెంచుకుంటున్నారు కానీ మన పేద ప్రజల ఇల్లు గురించి వారు ఆలోచించట్లేదు. అనేక అంశాలు ఇలా ఉన్నాయి. కాబట్టి మన కోసం ఈసారి పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పెద్దలందరూ కలిసి, ఎంఆర్పిఎస్ సోదరులందరూ కలిసి, జనసేన నాయకులందరూ కలిసి, మన భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసి, ప్రజలతో కలిసి, ఇది ప్రజల కోసం, మన కోసం నరేంద్ర మోడీ గారి దృష్టి ఖమ్మం మీద తెచ్చుకుందాం. నరేంద్ర మోడీ గారు ఖమ్మం కూడా వస్తా అంటున్నారు. వారి దృష్టి తెచ్చి పరిశ్రమలు కానించి, IT industry నుంచి, ఎస్సీజెడ్లు కానీ, మంచి హాస్పిటల్స్ కానీ, విదేశాల నుంచి మనం ఇక్కడ సెటిల్ అయినా అక్కడ సెటిల్ అయినా మన ఖమ్మం ప్రజలు అందరూ కూడా corporate companies, computer software industry ఖమ్మంలో కానీ, పాల్వంచలో కానీ, కొత్తగూడెంలో కానీ పెట్టడానికి రెడీగా ఉన్నారు. సిఎస్ఆర్ అనేక కార్పొరేట్ సంస్థలు వారి సిఎస్ఆర్ ఫండ్స్ ఇక్కడ తీయడానికి రెడీగా ఉన్నాయి. కాబట్టి ఈసారి మన చేతిలో ఉంది మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది. కాబట్టి మీరు నరేంద్ర మోడీ గారికి ఓటేయండి, వారిని గెలిపియండి. నాకు ఓటేస్తే నరేంద్ర మోడీ గారికి వేసినట్టే, నన్ను దీవిస్తే నరేంద్ర మోడీ గారికి దీవించినట్టే. కాబట్టి మీ ఈ గడ్డ బిడ్డను కాబట్టి, లోకల్ పక్కా లోకల్ కాబట్టి మీ ఆశీర్వాదంతో నన్ను ఢిల్లీ పంపించండి. మన సమస్యలు మనకు తెలుసు, మన అవకాశాలు మనం గుర్తించ తెలుసు. కాబట్టి ఈసారి పక్కోళ్ళని నమ్మకండి, మనల్ని మనం నమ్ముకుందాం, మన అభివృద్ధి మనం చేసుకుందాం. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు.